Students and my dear parents, JEE 2025 results announce చేయడం జరిగింది. మీ ర్యాంక్ కార్డ్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మీరు మీ ర్యాంక్స్ ఎలా చెక్ చేసుకోవాలి అనేది ఫస్ట్ క్లారిటీగా చూపిస్తాను. అండ్ దాంతోపాటు మీరు అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్కి ఎలిజిబుల్ అయ్యారా లేదా, ఈ ఇయర్ టోటల్గా స్టూడెంట్ కౌంట్ ఎంత వచ్చింది అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. మీకు కౌన్సిలింగ్ సంబంధించి complete guidance, mentorship కావాలంటే డీటెయిల్స్ మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఉన్నాయి చూడండి. పేమెంట్ చేసిన తర్వాత WhatsApp కి Screenshot పంపిస్తే మీరు మెంటర్షిప్లో జాయిన్ అవుతారు. మీకు సైట్ లింక్ డిస్క్రిప్షన్ ఇచ్చాను. సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా కిందికి స్క్రోల్ చేస్తే క్యాండిడేట్ యాక్టివిటీ అనే ఆప్షన్ ఉంటుంది. ఇందులో లింక్ పైన క్లిక్ చేస్తే మీకు రిజల్ట్స్ సర్వర్ బిజీ ఉంటే రాకపోవచ్చు, రీఫ్రెష్ చేస్తూ ఉండండి. అందరు స్టూడెంట్స్ ఒకేసారి యాక్సెస్ చేస్తారు కాబట్టి బిజీ అయితే రావచ్చు. ఆల్రెడీ స్టూడెంట్స్ అందరూ రిజల్ట్ డౌన్లోడ్ చేసుకున్నారు. ఒక లింక్ కాకపోతే ఇంకొక లింక్లో అయినా మీకు రిజల్ట్ వస్తుంది. ఇలా 2 లింక్స్ అయితే ఇచ్చారు, దేంట్లో అయినా మీ రిజల్ట్ చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా మీరు అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్కి ఎలిజిబుల్ అయ్యారా లేదా, టోటల్ ఎంతమంది స్టూడెంట్స్ ఎగ్జామ్ రాశారంటే కనుక ఇక్కడ కంప్లీట్ డీటెయిల్స్ అయితే వచ్చేసాయి. మీ ర్యాంక్ కార్డ్లోనే అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్కి ఎలిజిబులా కాదా అనేది కూడా మెన్షన్ చేసి ఉంటారు చూడండి. అండ్ మీకు తెలియకపోతే కనుక ఇక్కడ డీటెయిల్స్ కూడా మనకు క్లారిటీగా మెన్షన్ చేస్తారు చూడండి. అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్ ఎంత పర్సెంటేజ్ ఎబో వచ్చిన వాళ్ళు రాయొచ్చు అనేది. కేటగిరీ వైజ్గా cut offs, open category 93.1023 ఈ పర్సంటేజ్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు మీరు అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్ ఎలిజిబుల్. తర్వాత ఇక్కడ పీడబ్ల్యూడి, ఈడబ్ల్యూఎస్ అయితే 80.38, ఓబీసీ అయితే 79.43, SC category 61.15, ST category 47.90, SC ST కేటగిరీలో ఒక 1% లాస్ట్ ఇయర్ కంటే ఇంక్రీజ్ అయిందని చెప్పొచ్చు. మిగిలినవి ఆల్మోస్ట్ పాయింట్ పర్సంటేజ్లోనే డిఫరెన్స్ ఉంది. సో ఇది అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్ ఎలిజిబిలిటీ. టోటల్గా ఎంతమంది స్టూడెంట్స్ ఎగ్జామ్ రాశారు, అపియర్ అయ్యారంటే కనుక టోటల్గా సెషన్ 1, సెషన్ 2 కంప్లీట్గా చూసుకుంటే 15,39,000 స్టూడెంట్స్ అపియర్ అవ్వాల్సి ఉంటే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళలో అపియర్ అయిన స్టూడెంట్స్ మాత్రం 14,75,000 స్టూడెంట్స్ ఎగ్జామ్ అయితే రాయడం జరిగింది. వీళ్ళందరూ బేస్ చేసుకుని మీ ర్యాంక్స్ అయితే రిలీజ్ చేశారు. ఎవరికి ఎంత ర్యాంక్ వచ్చిందనేది మీకు ఆల్రెడీ కట్ ఆఫ్ వీడియోస్ కూడా చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తాను చూడండి. Thank you.